స్వాగతం అదోని మండలం పరిధిలో పెద్ద గ్రామంలో గ్రామంలో ఉన్న శ్రీ కోదండ రామస్వామి దేవాలయం నందు శ్రీ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం వారి ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం రమణీయంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో అదోని ఎమ్మెల్యే డాక్టర్ పాదసారథి బిజెపి పట్టణ నాయకుడు విట్ట రమేష్ డిప్యూటీ కమిషనర్ మేడపల్లి విజయరాజు తదితరులు పాల్గొన్నారు దర్శనమిస్తూ ఉంటా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ ఈ ఆలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత పెద్ద ప్రతి పౌరుడి కూడా ఎందుకంటే కానీ లేదా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ లో కానీ దీన్ని అత్యంత విలువైన అత్యంత కాపాడుకోదగినటువంటి ఆలయంగా ఇప్పటికీ పరిగణించబడతాం ప్రభుత్వం వైపు నుంచి ఎమ్మెల్యేగా నా పూర్తి సహకారాలు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తా ఎందుకంటే ఈరోజు ప్రభుత్వంలో టూరిజం కోసం ఎవరైతే ఉన్న ఒక స్నేహితుడితో ఈ ఆలయం గురించి మాట్లాడుతూ ఉంటే ఆయన చెప్పాడు మా పిల్లల కోసం అత్యంత పురాతనమైన దేవాలయాలు విశేషాలు చూపించాల్సిన సందర్భంలో పెద్ద తమంతి ఆ ఆలయాన్ని సందర్శించారు మా పిల్లలు అని చెప్తా ఉన్నాడు అంటే మనకు తప్ప రాష్ట్రం మొత్తం మీద దేశం మొత్తం మీద కూడా ఈ ఆలయం మీద విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలు ఉన్నాయన్న విషయాన్ని మీకు చెప్పడానికి ఈ విషయం చెప్తాను ఈ ఆలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన హిందూ ధర్మం కోసం త్యాగాలు చేయాల్సిన బాధ్యత మన కూడా నిరంతరం నిన్ననే నేను ఇక్కడ పట్టు వస్త్రాలు సమర్పించాల్సిన సందర్భంలో వచ్చినప్పుడు పరిసరాలు చాలా అధ్వానంగా ఉన్నాయని చెప్పి రాత్రి పన్నెండు దాకా కూర్చొని ఆ జేసీబీలు తెప్పించి మొత్తం శుభ్రం చేసి మళ్ళీ పన్నెండున్నరకి ఇంటికి వెళ్ళారు నాకు ఒక్కడికే కాదు ఎనిమిదిలే ఉన్నాను కాబట్టి నాకు బాధ్యత కాదు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఆఫీసర్ ది కూడాను ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పౌరుడి కూడాను ఈ దేవుణ్ణి కొలిచి దేవుడి ఆశస్సులతో సుఖశాంతులతో గడుపుతున్న ఈ గ్రామ ప్రజలందరినీ కూడానో ఆ బాధ్యతగా మీ అందరికి గుర్తు చేస్తా ఇక్కడ ఉన్న పెద్ద గ్రామస్తులకు అందరికీ నేను చెబుతా ఈ ఆలయాన్ని కాపాడంలో కానీ ఈ ఆలయాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో కానీ ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడంలో కానీ ఏ పనికైనా నేను సిద్ధంగా ఉంటాను ఏ క్షణమైనా నీకు అందుబాటులో ఉంటాను అన్న విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ మళ్ళీ కూడా ఏదైతే ఈరోజు కళ్యాణం కోసం మనం కంకణం కట్టుకున్నాము అలాగే ఈ దేవదేవుని ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కాపాడుకోవడానికి పరిరక్షించుకోవడానికి దేవుడి కరుణకుడాక్షాలు సిద్ధించేలాగా ప్రయత్నం చేయడానికి మనం అందరూ కూడా కంకణ పద్ధతులై ఉండాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంలో కోరుకుంటున్నారు నమస్కారం

అయితే రెండు వేల ఇరవై ఆటలు మన అందరూ ఆ చేశారు దేవాలయం చూసి కేవలం స్వామి దేవాలయం చూసి ఏ ఆటలు లేదండి మేము మా అర్చి గారు పండితులు ఇప్పుడు పద్దెనిమిది మంది హర్చుకులు వచ్చారు ఇంత వైభవంగా రాజుల పండితుడు మనం అన్నారు ఎలా చేస్తాడు అన్నాడు చేస్తారా కేవలం ప్రకారమే ఆలయం ఆలయ